సారీ మేడం, అసలు ఇదంతా మేడం గారి వల్ల జరిగింది.
సీతమ్మడు శ్రీరామ, మా ఆయన లాంటి బట్టలు వేసుకున్నావు కాబట్టి ఊరుకున్నాను, లేకపోతే ఉతికి పడేసేదాన్ని.
Shanti,
అది కాదు మేడం, మా వాళ్ళు ఎంత అడిగినా సరే మీ వివరాలు కానీ మీ వారి పేరు కానీ చెప్పలేదుగా.
ఎలా చెప్తారయ్యా? మొగుడు పేరు పెళ్ళాం ఎక్కడ పడితే అక్కడ దొంగలకి, ఇన్స్పెక్టర్లకి, రౌడీలకి అందరికీ చెప్తుందా? అందుకే చెప్పలేదు.
Thank you inspector, మేము వస్తాం.
Okay sir.
పద, తీసుకో.
నా చంటి. ఏమండి ఇలా రండి.
ఏంటి?
రాత్రి భోంచేశారా?
చేశాను.
శనివారం పూట భోంచేశారా? అందుకే మనకి పిల్లలు జల్లు పుట్టడం లేదు, నా వ్రతం అంతా పోయింది.
ఇదిగో ఇక నుంచి ఆది సోమ మంగళ బుధ అన్ని వారాలు మానేస్తాను. నువ్వు పద, ముందుకు వెళ్దాం.
పిల్లల కోసం అండి.
అయ్యో సరే రా వెళ్దాం.
ఏమండి, రాత్రి నాకు చంటికి ఎంత భయం వేసిందో తెలుసా? కరెంటు కూడా లేదు. ట్రాన్స్ఫారం మీద తాటి చెట్టు పడిపోయిందంట. రాత్రంతా ఇక్కడ పోలీసులు ఒకటే ఉరుకులు పరుగులు. మీరు కూడా అంతేనా?
అబ్బా ముందు నువ్వు పద.
వినండి, నేను చెప్పేది వినరండి. అసలు ఏమైందంటే, చంటి వెళ్ళు, ఇక్కడికి ఎత్తుకొచ్చావే. చంటి వెళ్ళు వెళ్ళు. మేమిద్దరం మారిపోయామని అందరికీ తెలిసిపోతుంది. విజయమ్మ కూడా నేను బాగా చూసుకుంటుంది. మన ఇల్లంతా బాగా చూపించు. వెళ్ళిపోవే. అయ్యో ఎవరైనా చూస్తారు, నీకు దండ పెడతాను. వెళ్ళు చంటి వెళ్ళు, ఎవరైనా చూస్తారు.
చంటి, ఎరా ఒక్క రోజులో జైలు ఫుడ్కి అలవాటు పడిపోయావా? కమాన్
సీతమూడు శ్రీరామ, అంతా మంచి జరిగేలా చూడుతాను.
ఏటమ్మా నా వంటగదికి వస్తున్నా సెకింగా? మన ఉబుసు బోక పులిచింతల సంతలో ఫ్లూట్ కొనుక్కున్నా వాయించుకోవడానికి. అదొక్కటి తప్ప లోపల ఇంకేమీ లేదు. మేమేం జైలు నుంచి రాలా దొంగ సొమ్ము దాచుకోవడానికి. ఏంటి ఉరిమిందా అర్జున పల్గొన పార్థ కిరీటి.
అర్ధరాత్రి రోడ్లమ్మట తిరగడాలు, జైలుకెళ్లడాలు మా ఇంటా వంట లేవమ్మా. మీ కోడలు గొడ్డు మోతుదని లోకులంతా కాకులా పొడుస్తున్నా ఇన్నాళ్ళు నోరు మూసు కూర్చున్నాను. ఈ రోజు మీ కోడలు జైలుకెళ్ళింది, బరి తెగించిందని లోకులంతా అంటూ ఉంటే ఏ గోతులో పడి చావాలో తెలియటం లేదు.
చావడానికి గొయ్యి దొరకటం కష్టమేం కాదు ఈ రోజుల్లో. అయినా నా కోసం మీరు చావడం ఏమిటి? జైలుకెళ్ళింది నేను. నేను బిడ్డలు కనపోతే నన్ను గొడ్డుమూతరాలంటారు. మీకెందుకు కష్టం? నన్ను ఎక్కువ మాట్లాడించకండి అత్తయ్య గారు. తలుపులు జైలుకి వెళ్ళొచ్చిన దగ్గర నుంచి ఒకటే మగతుగా ఉంది.
శాంతి.
సీతమూడు శ్రీరామ పైన ఉన్నారా?
ఏందే ఓలప్ప, తెంగర బుచ్చి తిరణాలకెళితే గారెంత నాగరం బోరెంత ఉబ్బిందని ఏమిటి తంతు? ఏంది దెయ్యపు సుబ్బడింది? ఇంటికి తిట్టిస్తారా?
అస్తమానం ఆ చంటితో ఉంటే మనకు చంటి పిల్లలు ఎలా పుడతారు? పిల్లలు పుట్టాలంటే చేయాల్సింది పూజలు కాదు. డడ్డడా. హలో, ఏంటి క్రాస్ రోడ్స్ దగ్గర దొమ్మియా? సరే, కానిస్టేబుల్స్ పంపించండి, నేను వెంటనే వస్తున్నాను. Sorry Shanti.
Thank God. John వచ్చేది ఈరోజు.
Hello, north west guest హౌసా? విఐపీస్ అందరికీ పాసులు ఇష్యూ చేయండి. ఓకే. ఇంకో విషయం, అక్కడ పబ్లిక్ తో ఖచ్చితంగా చెప్పండి ఎవరు ఆ రోడ్డు మీద తిరగడానికి వీల్లేదని. మినిస్టర్స్ కూడా చెక్ చేయండి. మరో ముఖ్యమైన విషయం, ఆ గెస్ట్ హౌస్ దగ్గర టెలిఫోన్ లైన్స్ ఏం బాగలేవు. వెంటనే టెలిఫోన్ డిపార్ట్మెంట్కి ఫోన్ చేసి ఇమీడియట్ గా రిపేర్ చేయమని చెప్పండి. ఏ ప్రాబ్లం ఉండకూడదు. పెంచలయ్య గారు డిసప్పాయింట్ అవ్వకూడదు, ఏ ఫోన్ డిస్కనెక్ట్ అవ్వకూడదు. నేను ఆఫీసర్స్తో మాట్లాడతాను. అంతే. ఓకే. ఇదిగో, where is my cap? ఓ చూడు, నాకేమైనా ఫోన్ కాల్స్ వస్తే నార్త్ వెస్ట్ గెస్ట్ హౌస్లో ఉంటాను, వస్తాను.
North west guest house.
Sriranga Ranga Ranga
ఏ తలుపులు, నీకు బుర్రుందా? ఈ గోడ మీద బట్టలారిద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను? నేను చూశాను కాబట్టి కింద దీ తీశాను. నేను చూడకుండా ఉంటే గాలికి ఎగిరి ఇక్కడి నుంచి కింద పడేది, ఎవరు తీసుకెళ్ళిపోయేవారు. డబ్బులు వేసుకుంటున్నావు, ఊరికి రావట్లేదుగా. సీతమూడి శ్రీరామ, ఏంటి అలా చూస్తున్నావు?
చూడకేం చేయనమ్మా, నేను కిందే ఆరేస్తాను పైన ఆరని చెప్పా. చెవిటోటి చెవిలో సెంగల మంత్రాలని నా మాట ఇంటేగా ఈ గంగా భాగీరథి. ఆ తిప్పుకోగలప్ప, పిండి ఒలిపోగలదు. ఇదిగో ఇప్పుడే చెప్తున్నా, నేను మాత్రం ఒడియాలు పైన పెట్టను, కిందే పెడతా. ఎందుకంటే ఎండిన ఒడియాలు గాలికి ఎగిరి కింద పడి అనుకో, నీ కోడలు పాడి దండకాలు నేను పడలేనమ్మా. ఎందుకంటే మా సంఘం తరపున ఎమ్మెల్యేగా నుంచున్నా బాగుండేది, ఆ తర్వాత మంత్రి కూడా కావచ్చట.
ఇదిగో చూడు, కింద ఏమైనా కనపడితే దూకేకు, ఎవరినైనా పిలు. అత్తగారు కాళ్ళు చేతులు విరగొట్టిందని అందరూ నన్ను ఆడిపోసుకుంటారు. ఇప్పటి వరకు పడ్డాయి చాలు తల్లి, చాలు.
హాయ్. సర్లేదా. సీతమ్మగుడు శ్రీరామ. అబ్బా, ఈ దోసకాయ కంకర్రాయా లేవడుతుంటాడు పెద్ద. ఆకలితో ఉంటాను, చచ్చిపోతానా? తినుమా, చందమామ రావే, జాబిల్లి రావే, తినుమా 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 తిను తిను.
శాంతి, ఎంత నీ పెంపుడు కుక్క పిల్లైనా మరీ డైనింగ్ టేబుల్ ఎక్కించకూడదు. పోలీస్ యూనిఫామ్ ఎంత నీట్గా ఉండాలో మనం తినే తిండి కూడా అంత శుభ్రంగా ఉండాలి.
ఊరుకోండి, చిన్నప్పుడు మన అమ్మ నాన్న మనకు అన్నం పెట్టకపోతే మనం ఇంత పెద్దవాళ్ళం అయ్యేవాళ్ళమా?
ఆ ఏ శాంతి, ఆ చెయ్యలా ఉంచు ఉంచు, నేను తినిపిస్తా.
వద్దండి, తింటానులే. వద్దండి, నేను తింటాను. అయ్యో వద్దండి.
చూసావా, ఇది మామూలుగా మారిపోలేదు. మన స్టేషన్లోకి వచ్చిన పులైనా పిల్లి అయిపోవాల్సిందే.
ఇది తిండా? ఈ దోనేట్రా? ఎంత కష్టపడి జైలుకి వస్తారు. ఇంకొకసారి ఇలాంటి తిండి పెట్టారో ఇన్స్పెక్టర్ గారు చెప్తాను.
సార్, పిల్లి కాదు పులే.
పోండి. పో. అమ్మా, పోనుకొచ్చినట్టు అయిపోయింది బాబు, నాకే భయం వేసింది. ఆకలేస్తుంది. శనివారం అనుకుంటే పోలా. కమలాకు చూచుక కుంకుమతో నియతారుని తాతుల నీలతనో కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకట శైలపతే.